Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ బిగ్ సైజులో ఉన్న ఒంగోలు కోడెలు ఉన్నాయి. ఏ ఊరు మనది?
అమ్మడిపల్లి,
అంబట్పల్లి, లింగాల మండలం, లింగాల మండల్, అంబట్పల్లి, నాగర్ కర్నూలు జిల్లా.
లింగాల మండలం.
వేసిన కాడాలన్నీ ఏం సేద్యం చేసినా ఏమైనా చేసినా?
ఏదే
సేద్యమే, బండగిట్ల గుంజలేవు.
ఏం ఆ లైనే లేదు.
ఎంత రేటు ఇప్పుడు ఇవి?
ఇదే 1,50,000 చెప్పిన.
1,50,000 చెప్తున్నారు.
2,50,000, 1,50,000 మళ్ళీ పరిచయం.
2.50. అదే నేను 1,50,000 అంటే 2,50,000 చెప్తున్నారు. 2,50,000. అడిగిరే మళ్ళీ ఎవరన్నా?
అడిగిండ్రు 1.70 కాడికి అడిగిపోయారు.
ఎంత అడిగిరే? 1.70 వరకు అడిగిపోయినరు. నీవెంతలు ఉండవు మరి?
రెండు పైన అయితే అడగాలండి.
రెండు పైన అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
చింతకింది వెంకటయ్య గౌడు. వెంకటయ్య గౌడు.
వెంకటయ్య గౌడ అట రైతు పేరు. బాగోతాయా పని గిట్లా? ఎన్నేళ్ళ నీతో వాటివి?
ఇవి రెండేళ్ళ.
2 ఏళ్ళ నుంచి నీతోనే ఉన్నాయి. ఎన్ని పళ్ళలో ఉన్నాయి ఇప్పుడు?
మనం కొన్నప్పుడు రెండు రెండు వంటలు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఇప్పుడు అంతా కడాలు కంప్లీట్ అయినాయి, షేరేసి లేవు.
ఏం లేదు,
పని బాగోతా అయితే?
పని ఫుల్ దానికి తిరగలేదు. నువ్వు 4-5 రోజులు చూసుకున్నాకనే పైసలు.
పని కట్టుకొని ఓ 4-5 రోజులు చూసుకున్నాకనే పైసలు ఏమంటున్నాడు. ఎంత హైట్ ఇవి, సైజు ఇవి?
ఐదు మూడు మూడు దాటి ఉన్నాయి.
మూడు మూరలు దాటి దగ్గర దగ్గర 59, 60 దగ్గర దగ్గర ఉన్నాయి. నెంబర్ చెప్పు సార్ నీది.
96 18 73 1993.
96 18 73 1993. పొడుచుకంగా ఇట్లా ఉందా ఇవి?
ఏ లేదు, దానికం ఇంకా ఏమన్నా పట్టుకో.
పొడుచుకం తనకం ఫ్రెండ్స్, మరి పొడవడం తనడం ఏం లేదట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వెంకటయ్య గౌడ్ను కాంటాక్ట్ చేయొచ్చు. వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ చూద్దాం. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇది. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.